వేస్తే తొక్కి పట్టి నార తీస్తాం అన్నారు. తొక్కలేదు, నారా లేదు. ఈ రోజున మహిళల భద్రత మాకు అత్యంత ముఖ్యమైన విషయం అన్నారు మన కూటమి పెద్దలు. మరి ఈ రోజున ఏం చేస్తున్నారు ఆ మహిళల భద్రతకు సంబంధించి? మహిళల భద్రత దిశగా మీ అడుగులు ఎటు పడుతున్నాయి? ఏం చట్టాలు తీసుకొచ్చారు? ఏం చేశారు? ఈ సంవత్సర కాలంగా, సంవత్సరం పైన కాలంగా మహిళలపై జరిగిన అత్యాచారాలకి మీరు చూపించిన పరిష్కారం ఏంటి? జరగకుండా తీసుకున్న జాగ్రత్తలు ఏంటి? ఇలాంటివి ఏమన్నా ఉంటే దయచేసి ముందుకొచ్చి చెప్పాలి కుటుంబ పెద్దలందరూ కూడా. ఆడపిల్లలకు అన్యాయం జరిగితే తలలు తీసేసే చట్టాలు తెస్తామన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పీపీపీ గారు మరి ఈ రోజున అమ్మ పెద్దమ్మ అంటూ మాట్లాడుతున్నారు భాషల గురించి. అసలైన తల్లులు ఆడపిల్లలు రాష్ట్రంలో ఏడుస్తున్నారు, వాళ్ళ భాషలు మీకు విడిపి వినిపించట్లేదా? అంటే ఈ రోజున ఇంత గొప్ప చరిత్ర కలిగిన కాలేజీలో జరిగే చదివేటువంటి స్టూడెంట్స్ కే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు ఎన్ని కాలేజీల్లో ఎంతమంది విద్యార్థులు ఎదుర్కొంటున్నారు? మొన్నటికి మొన్న రాజమండ్రిలో మనం చూసాం అంజలి విషయం. ఆ తల్లిదండ్రులకి మీరు ఏం న్యాయం చేశారు? చనిపోయిన శవాన్ని అప్పగిచ్చారు. ఈ రోజున ఈ విద్యార్థుల విషయంలో అంతా జరిగిన తర్వాత నిద్ర మేల్కొన్నారు. అంటే కళ్ళుండి ధృతరాష్ట్ర పాలన చేస్తున్నటువంటి కూటమి పెద్దలు దయచేసి మీ కళ్ళు తెరిచి ఆడవాళ్ల సంరక్షణకై రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలు, చదువుకునే విద్యార్థినుల రక్షణ కోసం మీరు ఏం చేస్తారో బయటకు వచ్చి చెప్పాలని చెప్పి పార్టీ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళకి, మహిళలకి ఎంతో అండగా నిలిచింది. చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నాలు చేశాం. దిశ యాప్ ద్వారా ఎంతో మందికి ఒక ధైర్యాన్ని ఇచ్చాం. అలాంటి ధైర్యం ఈ రోజు ఇవ్వలేకపోతున్నారు. దానికి మీ సమాధానం మౌనం. ఇప్పటికైనా మీరు ఆ మౌనాన్ని వీడాలి. ఎందుకంటే మీరు ఆ తలాలు తీసేసే చట్టాలు తేవాలి అంటే ఇంకెంతమంది ఆడపిల్లలు బలవ్వాలి, ఇంకెంతమంది ఆడపిల్లలు మానసిక క్షోభ అనుభవించాలి. ఈ ధృతరాష్ట్ర పాలన మానుకుని కళ్ళు తెరిచి